హలో అండి, ఈరోజు నేను మీతో ఒక healthy drink రెసిపీని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ డ్రింక్ వచ్చేసి మా ఎవ్రీడే మార్నింగ్ రొటీన్ అనమాట. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి. దీనివల్ల యూజెస్ ఏంటి అండ్ రెసిపీని అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ డ్రింక్ని మనం ఎవ్రీడే మార్నింగ్ తీసుకోవడం వల్ల it helps in detoxification of our body. This drink is packed of essential vitamins and minerals అనమాట. So due to its high vitamin C and antioxidants, ఇది స్కిన్ గ్లోకి మరియు రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ఫైబర్ వల్ల డైజెషన్ని ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. Due to its low calories మనం వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. So we can very well include this in our diet plan. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ జ్యూస్ కోసం నేనైతే సొరకాయ, బీట్రూట్, క్యారెట్, కీరా అండ్ మునగాకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నేను గ్రైండ్ చేసి జ్యూస్ని ఫిల్టర్ చేసి అందులో లెమన్ అండ్ హనీ వేసి తీసుకుంటానన్నమాట. ఈ జ్యూస్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. నేనైతే ఏది ఎగ్జాజరేట్ చేసి చెప్పట్లేదు. నేను టూ ఇయర్స్ నుంచి ఇది వాడాక నాకు బ్లడ్ పర్సంటేజ్ పెరిగాక మాత్రమే ఈ రెసిపీని నేను మీతో షేర్ చేస్తున్నాను. Thanks for watching.